హాయ్, హలో, నమస్తే, welcome to Bhavani Kishore. ఈరోజు చుక్కకూర పప్పు చేస్తున్నాను. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇలాగా అన్ని రకాల పప్పు చాలా రకాలుగా చేసుకోవచ్చు. ఇలా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇప్పుడైతే లేట్ చేయకుండా ప్రాసెస్ ఎలాగో చూద్దాం. ముందుగా ఒక కుక్కర్లోకి ఒక గ్లాసు మైసూర్ పప్పు అంటే ఎర్రకందిపప్పు, అలాగే ఒక గ్లాసు పెసరపప్పు వేసి వాటర్ పోసి నీట్గా కడగాలి. ఒక పది పదిహేను నిమిషాలు పక్కన పెట్టుకుంటే మంచిగా పప్పు నానుతుంది. ఇది టేస్ట్ బాగుంటుంది, హెల్త్కి కూడా మంచిదనమాట. అలాగే ఈ పప్పు మునిగే వరకు వాటర్ పోసేసి పసుపు వేసేసి కుక్కర్ మూత పెట్టి విజిల్ పెట్టి ఒక రెండు మూడు విజిల్స్ వస్తే చక్కగా పప్పు ఉడికిపోతుంది. నెక్స్ట్ చుక్కకూరని నీట్గా కడగాలి. ఉప్పు వాటర్లో కడిగి చక్కగా కట్ చేసి పెట్టుకోవాలి. తర్వాత ఒక కళాయిలోకి నూనె వేసుకొని నూనె హీట్ ఎక్కిన తర్వాత పోపు దినుసులు వేసుకోవాలి. అలాగే ఎండుమిర్చి కూడా కట్ చేసి యాడ్ చేసుకోండి. ఎండుమిర్చి తర్వాత వెల్లుల్లిపాయ రెబ్బలు, అలాగే పచ్చిమిర్చి, కొంచెమని మెంతులు కూడా యాడ్ చేస్తున్నాను. తర్వాత ఒకసారి కలపండి. అలాగే ఇందులోనే కరివేపాకు, అలాగే ఇంగువ. ఏ పప్పుకి ఏ కూరకైనా ఇంగు వేస్తే చాలా కమ్మగా ఉంటుంది. అలాగే పసుపు వేసేసి ఒకసారి కలిపేసేయండి. అప్పుడు ఈ పోపు దినుసులు ఫ్రై అయితే కదా, ఫ్రై అయిన తర్వాత ఉల్లిపాయ అంటే ఉల్లిపాయ ఒకటి తీసుకున్నాను, సన్నగా తరిగి యాడ్ చేసుకోవాలి. కొంచెం అంతా ఉప్పు వేసామనుకోండి చక్కగా ఉల్లిపాయలు తొందరగా మగ్గుతాయి అన్నమాట. ఈ ఉల్లిపాయ మగ్గిన తర్వాత టమాటా ఒక టమాటా తీసుకొని మంచిగా సన్నగా తరిగి యాడ్ చేసుకోవాలి. ఈ టమాటా కూడా మంచిగా మెత్తగా అవ్వాలి. ప్లేట్ పెట్టేసి ఒక రెండు నిమిషాలు మగ్గనివ్వాలన్నమాట. చూడండి, చక్కగా టమాటా కూడా మగ్గిపోయింది. తర్వాత ముందే కట్ చేసి పెట్టేసుకున్న ఈ చుక్కకూరను కూడా యాడ్ చేసుకోవాలి. చాలా బాగుంటుంది. ఇట్లాగా అన్న ఎన్నో రకాలుగా చేసుకుంటారు కదా పప్పుని. ఇలా ఒకసారి ట్రై చేయండి, బాగుంటుంది. చుక్కకూర వేసిన తర్వాత ఇంకొక రెండు నిమిషాలు మగ్గనివ్వాలి. చుక్కకూర కానీ ఏ కూర అయినా ఆకుకూరలు తొందరగా మగ్గుతాయి. రెండు నిమిషాలను చక్కగా చూడండి దగ్గరికి అయిపోయింది. ఇప్పుడు ఇందులో కర్రీ మొత్తానికి సరిపడినంత కారం, మీరు తినేదాన్ని బట్టి యాడ్ చేసుకోవచ్చు. కొంచెం కొంతమంది ఎక్కువ తక్కువ తింటారు కదా, దాన్ని బట్టి యాడ్ చేసుకొని ఉప్పు కూడా వేసేసుకోవాలి కర్రీ మొత్తానికి సరిపడినంత. అలాగే ముందే ఉడకబెట్టుకున్న ఈ పప్పును కూడా యాడ్ చేసుకొని ఈ కుక్కర్లో కొద్దిగా వాటర్ పోసి తొలిపేసి ఆ వాటర్ కూడా పోసేసేయండి. మంచిగా పప్పు మొత్తం కలిపిన తర్వాత కొత్తిమీర ఉంటే కొత్తిమీర కూడా కట్ చేసి వేసేసుకోండి, చాలా బాగుంటుంది. ఇక అంతే, మొత్తం కలిపిన తర్వాత ఒక రెండు నిమిషాలు కుక్ చేసుకుంటే సరిపోతుంది. అంతే, చుక్కకూర పప్పు రెడీ అయిపోయినట్టే. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇక మీకు ఈ రెసిపీ నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి.